హలో అండి, అందరికీ నమస్తే. సో ఇక్కడైతే నేను చూపిస్తున్నది అయితే మల్లెపూలు. సో ఏంటి ఇలా చూపిస్తున్నాను అనుకుంటున్నారా? సో ఈ రోజుల తర్వాత నేనైతే పూలు అల్లటం అయితే నేర్చేసుకున్నాను. సో చాలా కష్టపడ్డాను అనమాట పూలు కట్టడము. సో మొత్తానికైతే నేను నేర్చుకున్నాను అనమాట పూలు కట్టడం. సో ఇవాళ అయితే ఈ మొత్తం నేను ఒక్కదాన్నే కట్టేశాను. ఇంతకుముందు పూలు తెచ్చినప్పుడైతే అందరిని అడుక్కునేదాన్ని అనమాట, కొంచెం కట్టివ్వండి అనేసి. లేకపోతే ఇంకా మొహమాటానికైనా అలానే ఫ్రిడ్జ్లో పెట్టేసేదాన్ని, కుట్టి మామూలుగా కుట్టి వేసేసేదాన్ని దేవుడికి వేయాలంటే. సో అందుకనే నేను ఇంకా అందరినీ ఎందుకు అడుక్కోవటము, నేనే ట్రై చేస్తే పోలేదా అని నేనైతే కష్టపడి నేర్చుకున్నాను. సో మనం పట్టుదలతో ఏదైనా అనుకున్నామంటే ఖచ్చితంగా మనం సాధిస్తామనేది నేను ఇక్కడ నేర్చుకున్నాను అనమాట. సో నిజంగానే నాకు కట్టేసిన తర్వాత ఒక మంచి ఫీలింగ్ వచ్చింది. సో ఇన్ని రోజులు నేను ఎంత తప్పు చేశాను, మనమే కూర్చొని కట్టి ఉండొచ్చు కదా అనేసి అనుకున్నాను అనమాట. నేను కొంచెం కేర్లెస్గా తీసుకున్నా, కట్టిస్తారులే ఎవరికైనా ఇస్తే అని అట్లా అనుకున్నాను అనమాట. సో నాకు పూలు కట్టడం రాదనేసి చాలా వరకు తెలియదు ఎవరికి, కొంతమందికి మాత్రం తెలుసు, అంటే మా ఫ్రెండ్స్కి. సో మా ఇంట్లో మా పిల్లలకి తెలుసు అనమాట నాకు పూలు కట్టడం రాదనేసి. సో మా అమ్మాయి అయితే ఎప్పుడు నన్ను కామెంట్ చేస్తూ ఉంటుంది, నీకు పూలు అల్లటం రాదు అనేసి. సో నేను ఎలాగైనా సరే నేను నేర్చుకోవాలని పట్టుదలతో నేర్చుకున్నాను అనమాట. సో నాకు ఈ శ్రావణ మాసం ఇట్లా వచ్చిందంటే అప్పుడు నాకు ఈ పూలతో ఎక్కువ వర్క్ ఉంటుంది అనమాట. అప్పుడైతే నేను ఎవరినో ఒకరినైతే హెల్ప్ తీసుకునేది, నాకు కొంచెం కట్టి ఇవ్వండి అనేసి. ఇప్పుడైతే నాకు ధైర్యం వచ్చిందనమాట, సో నేను కట్టుకోవచ్చు అనేసి. సో నాకైతే చాలా సంతోషంగా ఉందన్నమాట ఈ పూలను చూస్తుంటే, మా బాబు ఇన్ని పూలు నేను ఒకదాన్నే కట్టేశాను అనేసి. సో నేనైతే ఇంకెవరు హెల్ప్ తీసుకోని అవసరం లేదు, నేనైతే హ్యాపీగా అల్లటం నేర్చేసుకున్నాను.
సో మీరు ఎవరికైనా పూలు కట్టడం రాదా అనేది నాతో అయితే షేర్ చేసుకోండి. వచ్చే వాళ్ళే ఎక్కువ ఉంటుంది పూలు అల్లటం, రాని వాళ్ళు తక్కువ ఉంటారని నా ఉద్దేశము. సో చాలాసార్లు అయితే నేను ఫ్రిడ్జ్లో అలాగే పెట్టేసి పువ్వుల్ని ఇంకా వేరే వాళ్ళని అడగలేక చాలాసార్లు అయితే ఎత్తి ఇంకా పడేసాను అనమాట. ఇంకేంది ఎప్పుడు అడుగుతూ ఉండేది పూలు అల్లి ఇవ్వమని చెప్పని. సో లాస్ట్ ఇయర్ అనుకున్నా, ఈసారి శ్రావణ మాసం నెల వచ్చేలోపు నేను ఎలాగైనా సరే నేను ఈ పువ్వులు అల్లడం నేర్చేసుకోవాలనేసి. సో మొత్తానికైతే నేను అనుకున్నది సాధించాను అనమాట. అండ్ ఇంకొక డౌట్ ఏంటంటే, ఇంక ఇక్కడ నేను ఒక అల్లిక వేస్తున్నాను కదా, అది ముడి వేయటం రాంగ్ అన్నారు. అంటే మా ఫ్రెండ్స్కి చూపించాను అనమాట. చూపిస్తే ఇంక ఇది ఇట్లా కాదు తిప్పటం, ఇంకొక ముడి ఉంటుందని అన్నారు. సో ఏదైతే ఏం నేను ముడి పెట్టడం నేర్చుకున్నాను, ఆ పూలు అయితే దారంలో అయితే ఇంకా ఉండిపోయినాయి ఊడకుండా. సో నాకు ఇదే చాలు అనుకుని నేను ఇంకా అక్కడితో ఆపేసాను అనమాట. ఈ పువ్వులు కట్టిన ఆనందంలో నేను ఫస్ట్ టైం దేవుడికి పెట్టాను అనమాట. చాలా హ్యాపీ అనిపించింది, ఇంక ఇన్ని పూలు నేను ఒకదాన్ని కట్టేలోపు. సో అందుకనే నేను దేవుడితో మొదలు పెట్టాను అనమాట. ఫస్ట్ దేవుడికి పెట్టాలి అనేసి నేనైతే ఇవాళ దేవుడికి పెట్టాను. Thank you for watching అండి. నా నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం.